పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు. అంతేకాదు, అదొక మరుపురాని ఘట్టం. అందుకే మరుపురాని ఘట్టాన్ని మరింత మధురమైన జ్ఞాపకంగా మలుచుకునేందుకు పెళ్లిళ్లను అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. పెళ్లి ముహూర్తం కుదిరినప్పటి నుంచి ప్రతి విషయంలోనూ ఎంతో శ్రద్ధ తీసుకుంటూ అపురూపంగా వేడుకలను డిజైన్ చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా పెళ్లి పత్రికల ఎంపిక, ఫంక్షన్ హాల్ డెకరేషన్, పెళ్లికి వచ్చే అతిథులకు పెట్టే భోజనాలు, ఇలా ప్రతి దాంట్లోనూ వైవిధ్యంగా ఉండాలని కొందరు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకుంటారు. ఇదే క్రమంలో ఆదిలాబాద్ పట్టణంలోని టీచర్స్ కాలనీకి చెందిన ఓ ప్రైవేటు పాఠశాల ప్రిన్సిపల్ కూడా తన కూతురి వివాహం విషయంలో ఇలాంటి నిర్ణయమే తీసుకున్నారు. తన కూతురి పెళ్లి గురించి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకునేలా ఉండేందుకు తాను తీసుకున్న నిర్ణయం మొదట అందరికీ ఆశ్చర్యం కలిగించినా ఆ తర్వాత ఆలోచించేలా చేస్తోంది. అంతేకాదు, what an idea అంటూ సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తోంది. సామాజిక మాధ్యమాల్లోనూ వైరల్ అవుతోంది. ఇంతకీ ఆమె తీసుకున్న నిర్ణయం ఏమిటి? ఎందుకంతగా అందరూ అదే విషయాన్ని గురించి మాట్లాడుకుంటున్నారో తెలియాలంటే ఇది చూడండి.
పాప వైష్ణవి పెళ్లి పనులు మొదలైనప్పుడు మొదటగా మనం చేసేది ఇన్విటేషన్ కార్డ్స్. ఇన్విటేషన్ కార్డ్స్ ఎలా డిజైన్ చేయాలి అన్న డిస్కషన్ స్టార్ట్ అయినప్పుడు ఒక ఆలోచన ఫస్ట్, అసలు ఇన్విటేషన్ కార్డ్స్ ఇచ్చాక తర్వాత ఏమవుతుంది? మన ఇంటికి వస్తాయి, చాలామంది ఇన్విటేషన్స్ కార్డ్స్ ఇస్తారు, అది మనం పక్కన పెడతాము, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత డస్ట్బిన్లో వేస్తాము. కానీ మా పాప వైష్ణవి పెళ్లి కార్డు అలా డస్ట్బిన్లోకి వెళ్ళొద్దు, చెత్తబుట్టలోకి వెళ్ళొద్దు, తర్వాత ఏదైనా దాని ఉపయోగం ఉండాలి అన్న ఆలోచన వచ్చింది.
ఆదిలాబాద్ పట్టణంలోని టీచర్స్ కాలనీలో నివాసం ఉంటున్న కొరకొప్పుల స్వర్ణలత స్థానిక ఓ ప్రైవేటు పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. ఐఐటిలో చదువుతున్న తన కూతురు వైష్ణవి వివాహం నిశ్చయమైంది. మార్చి 16 ముహూర్తం. అయితే ఈ పెళ్లి అందరికీ గుర్తుండిపోయేలా అదిరిపోయే ఐడియాతో పెళ్లి పత్రికల ఎంపికలో వైవిధ్యమైన నిర్ణయం తీసుకున్నారు. సాధారణంగా ఎంత కాస్ట్లీ పెళ్లి పత్రిక అచ్చువేయించి బంధుమిత్రులకు పంచిపెట్టినా పెళ్లి అయిపోయిన తర్వాత దాని గురించి ఎవరూ పట్టించుకోరు. ఆ పత్రిక గురించి 10 కాలాల పాటు గుర్తుండిపోవాలని పర్యావరణ హితమైన పెళ్లి పత్రికలను అచ్చువేయించారు స్వర్ణలత. కేవలం పత్రికలను అచ్చువేయించడమే కాకుండా పత్రికతో పాటు అందజేసే పెన్నులోనూ వైవిధ్యం చూపించారు.
అసలు వీటి ప్రత్యేకత ఏమిటంటే ఈ పత్రికలో తులసి, బంతి, చామంతి వంటి పూల మొక్కల విత్తనాలు, అలాగే పెన్నుల్లో టమాటా, వంకాయ, బెండకాయ వంటి కూరగాయలు, ఇంకా కొత్తిమీర, పాలకూర వంటి ఆకుకూరల విత్తనాలు కూడా ఉన్నాయి. వీటిని నీటిలో ఓ 2 గంటల పాటు నానబెట్టి ఆ తర్వాత వాటిని మట్టిలో పాతిపెడితే వాటికి మొలకలొచ్చి మొక్కలుగా మారతాయి. వీటిని ప్రత్యేకంగా కోయంబత్తూరు నుండి ఆర్డర్ ఇచ్చి తెప్పించారు. సుమారు 1250 పత్రికలు, 500 పెన్నులను తెప్పించారు.
నా పేరు వైష్ణవి. నేను ఐఐటి గోవాలో ఎంటెక్ చేస్తున్నాను. నా పెళ్లి పనులు స్టార్ట్ అవ్వగానే మొదటిగా పత్రిక ఆలోచన వచ్చింది. ఇంకా మా అమ్మ ఇంత మంచి ఆలోచన తేవడంతో నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంత అందరికీ ఇలా చేరుతుందని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కొత్తగా ఉంటుంది, అందరికి నచ్చుతుందని పక్కాగా తెలుసు. కానీ ఇంతగా రాష్ట్రం మొత్తం తెలిసి అందరూ ఇంత మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా ప్రకృతి తరఫున ఇంత బాధ్యత తీసుకుంటారని అనుకోలేదు. మా తల్లిదండ్రులకి, మా తమ్ముడికి చాలా చాలా thanks. నా పెళ్ళిని ఇంత మెమొరబుల్‌గా చేశారు. అండ్ మీ అందరికి కూడా చాలా thanks. ఇంత ప్రేమని మా కార్డ్స్‌కి ఇంత గుర్తింపునిస్తున్నారు. Thank you.
మొలకెత్తే విత్తనాల పెళ్లి పత్రిక ఇది చాలా బాగా నచ్చింది. మనం మట్టిలో వేస్తే మొలకెత్తుతుంది. అంటే మా పాప ఆనందం కూడా ఇంకా అందరి ఇళ్లలో మొలకెత్తుతుంది అన్న ఆలోచనతో ఈ పత్రిక చాలా నచ్చి మేము పాప పెళ్లి పత్రిక ఇలా ప్రింట్ చేయించడం జరిగింది.
ఇదిలా ఉంటే ప్రస్తుతం ఈ మొలకెత్తే పత్రికలు, పెన్నుల గురించి ఇరుగు పొరుగు అంతా మాట్లాడుకుంటున్నారు. అంతేకాదు, ఈ పత్రికలు, పెన్నుల గురించి సామాజిక మాధ్యమంలో కూడా చక్కర్లు కొడుతున్నాయి. పెళ్లి కోసం ఖరీదైన పత్రికలను అచ్చివేయించిన వారిని చూశాం. కానీ ఇలా పర్యావరణ హితం కోసం ఆలోచించి మొలకెత్తే పత్రికలను అచ్చువేయించడం అభినందనీయమని స్థానికులు అంటున్నారు.
మా స్నేహితురాలు స్వర్ణలత కూతురు పెళ్ళి. దీనికోసం మా ఫ్రెండ్ వినూత్నంగా ఆలోచించింది. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు మనం పెళ్ళి అంటే పెళ్లి పత్రికల గురించి ఆలోచిస్తాం. పెళ్లి పత్రిక ఎట్లా చేయించాలి, ఎంత బాగుండాలి, ఎంత ఖరీదైంది, ఇట్లా చాలా రకాలుగా ఆలోచిస్తాం. కానీ మా స్నేహితురాలు వినూత్నంగా ఆలోచించింది. ఎలా అంటే విత్తనాలతోటి కార్డు ప్రింట్ చేయించింది. మనం పత్రిక ఇస్తే ఏం చేస్తాం, చూస్తాం, ఆ తేదీ వరకు ఆ పత్రికను ఉంచేసుకొని మళ్ళీ అది ఎక్కడో పెట్టేస్తాం. కాకపోతే ఈ పత్రిక అనేది మనం చూసిన తర్వాత కూడా నీళ్ళలో కొంచెంసేపు నానబెట్టిన తర్వాత దాన్ని మనం పాదు అంటే భూమిలో కొంచెం తోడి మట్టిని తోడి అందులో పెడితే విత్తనాల రూపంలో మనకి మొక్కల్ని ఇస్తాయి. ముఖ్యంగా తనకు తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, అరే వా మీ దోశ ఎంత మంచిగా ఆలోచించింది అని మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. ఎంత ఆనందంగా ఉన్నదంటే మాటలలో చెప్పలేం.